Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మీకు చాలా ఈజీ మెథడ్లో panjabi dress cutting ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అది కూడా ఆది పంజాబీ డ్రెస్ని బేస్ చేసుకుని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క సింపుల్గా మన దగ్గర ఉండేటటువంటి ఓల్డ్ డ్రెస్ని బేస్ చేసి ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే అడుగుతున్నారండి. కాబట్టి వాళ్ళు నేను కటింగ్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా పంజాబీ డ్రెస్కి లైనింగ్ వచ్చేసరికి హ్యాండ్స్కి లైనింగ్ వద్దు అనుకుంటే రెండు మీటర్ల లైనింగ్ సరిపోతుందండి. హ్యాండ్కి కూడా మనము అంటే ఎల్బో హ్యాండ్ పెట్టి లైనింగ్ వేయాలి అనుకుంటే మాత్రం రెండున్నర మీటర్ల లైనింగ్ అనేది ఖచ్చితంగా పడుతుందన్నమాట. ఫస్ట్ లైనింగ్ని మనం నాలుగు మడతల మీద ఫోల్డ్ వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసి ఉంటుంది కదా, దానిని ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకోవాలి. నా ఎడమ చేతిలో వచ్చేసరికి ఈ రెండున్నర మీటర్ల క్లాత్ ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. కుడి చేతి వైపున వచ్చేసి ఓపెన్స్ ఉన్నాయి, అంటే ఎడ్జెస్ అన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుకే వచ్చేలాగా పెట్టుకోవాలి. రెండు ఫోల్డింగ్స్ ఉంటాయి, అంటే ఒకే కటింగ్లో మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు వస్తుంది అన్నట్టు. ఓకే, ఫస్ట్ క్లాత్కి చివరన స్కేల్ తోటి ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి మనము, అంటే ఎడ్జెస్ ఉన్న వైపున అనమాట. ఫోల్డింగ్ సైడ్న మనము డ్రెస్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ సైడ్న క్లాత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ చివరి నుంచి మనం లెంత్ వైజ్ కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఏం చేయాలంటే మన దగ్గర బాగా సెట్ అయినటువంటి ఓల్డ్ డ్రెస్ ఏదైనా సరే తీసుకోండి. చాలా సింపుల్ మెథడ్ అండి ఇది, నీట్గా వస్తుంది అనమాట. ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది ఈ మెథడ్. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి కొలత డ్రెస్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలా నేను ఫ్రంట్ పార్ట్ది ఫోల్డ్ చేస్తున్నాను. ఫ్రంట్ are back ఏదైనా చేసుకోవచ్చు. డ్రెస్కి వచ్చేసరికి పర్టికులర్గా ఒక వైపున ఫోల్డ్ చేయాలనేది ఏమీ లేదు. షోల్డర్స్ రెండింటిని సమానంగా పెట్టుకుని ఈ కొలత డ్రెస్కి ఫోల్డింగ్ వస్తుంది కదా, ఫోల్డింగ్ దగ్గర కూడా నీట్గా చేసుకోండి, ఎక్కువ తక్కువ అట్లా లేకుండా సెట్ చేసుకున్న తర్వాత క్లాత్ యొక్క ఈ ఫోల్డింగ్స్ మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ డ్రెస్ యొక్క ఫోల్డింగ్స్ రెండు ఒకవైపు కంటే మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. అలాగే లెంత్ దగ్గరకు వచ్చేసరికి మన ఓల్డ్ డ్రెస్ ఎంతైతే ఉంటుందో దానికన్నా ఒక మూడు నాలుగు ఇంచులు తక్కువగానే లైనింగ్ క్లాత్ లెంత్ అనేది ఉండాలి. ఇక్కడ నేనైతే ఒక ఫోర్ ఫింగర్స్కి తగ్గించేసి ఇలా మెయిన్ క్లాత్ని సారీ ఏమంటారు మెజర్మెంట్ డ్రెస్ ఏదైతే ఉందో ఓల్డ్ డ్రెస్ దీనిని లైనింగ్ లైనింగ్ క్లాత్ పైన ప్లేస్ చేశాను అనమాట. ఓకేనా, సింపుల్. నీట్గా మడతలు అలా ఏమీ లేకుండా చక్కగా సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నెక్ నెక్ దగ్గర నుంచి మార్కింగ్ స్టార్ట్ చేసుకోవాలి. కింద లెంత్ అంటే సపరేట్గా ఇంకేం మార్క్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఈ డ్రెస్ కన్నా కూడా కొంచెం లెంత్ కింది వైపు తగ్గించి పెట్టుకున్నాం కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం నెక్ దగ్గర చూద్దామండి. మన కొలత డ్రెస్కి వచ్చేసరికి ఇది ఫ్రంట్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసరికి ఇంకో కొంచెం కిందకు ఉందన్నమాట, అంటే ఇంకొంచెం పెద్దదిగా ఉందన్నమాట. ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఎక్కడికైతే ఉందో ఎగ్జాక్ట్గా ఆ మార్కింగ్ కన్నా ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు అయినా సరే పైకి ఉండేలాగా మనం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కుట్టు రెడీ అయ్యేసరికి కరెక్ట్ నెక్ దగ్గరికే వస్తుందన్నమాట. తర్వాత నెక్ విడ్త్ అంటే నెక్ వెడల్పు వచ్చేసరికి ఎగ్జాక్ట్ ఈ నెక్ వెడల్పు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. తర్వాత స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా వదులుకుని మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ కరెక్ట్ లెంత్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా షోల్డర్కి, కరెక్ట్గా జాయింట్ దగ్గర ఒక మార్కింగ్, సైడ్ ఇలా స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ చంక లూజ్ దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా చంక కుట్టు ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్, ఆ మార్కింగ్ కన్నా ఒక పావించు పైకి ఇంకొక మార్కింగ్. ఓకేనా. తర్వాత హిప్ లూజ్ అండి. హిప్ లూజ్ మనం సపరేట్గా ఏం కొలవక్కర్లేదు. మనకి సైడ్ ఈ కట్ పాయింట్ ఉంటుంది కదా స్లిట్, ఇక్కడ కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోండి. ఓకే, చాలా ఈజీగానే మనకి వచ్చేస్తుందండి. చెస్ట్ లూజు, నడుం లూజు, హిప్ లూజ్ అన్నీ కూడా పర్టికులర్గా ఏం చెక్ చేయాల్సిన పని లేదు. తర్వాత ఒక టూ ఫింగర్స్ వెడల్పుతోటి ఖర్చులు వదులుకుంటే సరిపోతుంది. ఈ కట్స్ పాయింట్ దగ్గర నుంచి జస్ట్ ఒక ఫింగర్ పెట్టి మార్క్ చేసుకోండి, లేదా ఒక వన్ వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకున్నా సరిపోతుంది. పైన మాత్రం చంక దగ్గర నుంచి హిప్ లూజ్ వరకు రెండు ఇంచుల వరకు లూజ్ పెట్టొచ్చండి. కింద వరకు కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ఒక వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కువ ఎక్కువ లూజులు కట్స్ పాయింట్ దగ్గర పెట్టకూడదు. ఓకేనా. మనకి చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజు అన్నీ వచ్చేసాయి. తర్వాత neck width, shoulder width, arm hole అన్నీ వచ్చేసాయండి. ఇంకొకటి ఏంటంటే బిగినర్స్కి ఈ చంక రౌండ్ పాయింట్ కూడా మార్క్ పెట్టేసుకోండి. దీనివల్ల మీకు ఎంత రౌండ్ వేయాలి అన్నది అర్థమైపోతుంది అనమాట. మీకు వన్స్ ఈ కటింగ్ అర్థమయ్యింది, మీరు చేయగలుగుతున్నారు అంటే ఈ మార్కింగ్ అయితే అంత అవసరం ఏమి ఉండదు, మీరు డైరెక్ట్గా చేసేసుకోగలుగుతారు. తర్వాత నెక్ డీప్, నెక్ విడ్త్ ఈ మార్కింగ్స్ని ఇలా స్కేల్ తోటి లైన్స్ వేసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఆ పాయింట్లకి ఒక రూపం వచ్చినట్టు అవుతుంది కాబట్టి దాని తర్వాత మీరు నెక్ రౌండ్స్ కానీ చంక రౌండ్స్ కానీ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే, తర్వాత నెక్ ఇక్కడ వచ్చేసి కొంచెం క్రాస్ ఉందని నేను ఆ లైన్స్ని సెట్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ షేప్ ఇస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా షేప్ కావాలంటే అది కూడా ఇవ్వచ్చు. ఇది బ్యాక్ నెక్ డీప్ కోసం అన్నట్టు ఒక ఫింగర్ కిందికి దించాను అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ డీప్ అయితే ఏమి కట్ చేయాల్సిన పని ఏమీ లేదండి. అలాగే చంకలోతు కూడా మీకు అర్థమవడం కోసం మార్కింగ్ చేస్తున్నాను. బ్యాక్ ఆర్మ్ రౌండ్ ఏదైతే ఉంటుందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి చంక రౌండ్ తీస్తే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో ఎలా చూపించానో అలాగే ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే ఫ్రంట్ నెక్ డ్రా చేసుకున్నామో ఫ్రంట్ నెక్ అని చెప్పడం కన్నా కూడా ఏదైతే చిన్న నెక్ ఉందో అక్కడి నుంచి మనం కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. తర్వాత చంక రౌండ్ కూడా బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ మనం ముందుగా డ్రా చేస్తాం కదా, ఆ రౌండ్ని కట్ చేసి ఈ సైడ్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా.
అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాం కదా. అలాగే హిప్ లూజ్ ఏదైతే కట్ పాయింట్ ఉందో సైడ్ కట్స్ వస్తాయి కదా, అక్కడ కూడా ఒక చిన్న టక్స్ పెట్టేసేయండి. దానివల్ల మీకు కటింగ్ సారీ కుట్టేటప్పుడు కట్స్ కుట్టడం ఈజీ అవుతుంది. తర్వాత ఇవి రెండు ఫ్రంట్ బ్యాక్ ఉన్నాయి కదా, ఒక పీస్ని ఇలా సపరేట్ చేసేసుకుని బ్యాక్ నెక్ మనం డీప్ డ్రా చేసుకున్నాం కదా, దానిపైన కట్ చేసుకుని పక్కన ఉంచేసేయండి. మనం లోతు మార్క్ చేసుకున్నాం కదా అని లోతు కూడా కట్ చేయకూడదండి, ఎందుకంటే బ్యాక్ నెక్ డీప్ చేసాం కాబట్టి ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఈ కింది వైపు ఉన్న క్లాత్కి మనం చంక లోతు అనేది తీసుకోవచ్చు. ఓకే, నేను ఎలా చేస్తున్నానో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ మెథడ్కి వచ్చేసరికి మీరు అబ్జర్వ్ చేసే దానిలోనే ఉంటుందన్నమాట. కటింగ్ ప్రతిదీ కూడా ఎలా మార్క్ చేసుకుంటున్నాము, ఏ షేప్లో మార్క్ చేస్తున్నాము, ఏ షేప్లో కట్ చేస్తున్నాము అనేది చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది కదా, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, మనం ఇక్కడైతే డ్రెస్ని ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్ ఏదైతే ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉందో ఈ క్లాత్లో మనకి హ్యాండ్స్ అనేటివి వస్తాయండి. ఇప్పుడు ఈ క్లాత్ యొక్క ఫోల్డింగ్ అనేది మన వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. రెండున్నర మీటర్ల క్లాత్ తీసుకుంటేనే ఈ పీస్ అనేది మిగులుతుందండి. మీకు రెండు మీటర్ల క్లాత్లో లైనింగ్ ఫ్రంట్ బ్యాకే సరిపోతుంది, హ్యాండ్స్ అయితే రావు. రెండు మీటర్ల లైనింగ్లో మనము సన్నగా ఉన్న వాళ్ళకి కట్ చేసినట్లయితే సైడ్ ఏమన్నా పీస్ కొంచెము ఎక్కువ మిగిలితే సైడ్లో షార్ట్ హ్యాండ్ అయితే వస్తుంది లైనింగ్. ఫస్ట్ చివరిన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఏంటనంటే మనకి కొలతకి ఇచ్చిన డ్రెస్ వచ్చేసరికి మీడియం సైజ్ హ్యాండ్ అనమాట. బట్ ఇక్కడ మనం పెడుతున్న హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ అండి. ఎల్బో అంటే మోచేతి వరకు. ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసరికి స్టార్టింగ్ పది ఇంచుల నుంచి ఉంటుందండి. పది కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే పదకొండు ఇంచులు కూడా ఎల్బో హ్యాండ్ పొడవు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పది ఇంచుల హ్యాండ్ పెడుతున్నానండి. పది ఇంచులకి ఇంకొక వన్ ఇంచు ఖర్చుల కోసం వదిలేసి పదకొండు ఇంచుల హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా హ్యాండ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ వైపున మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇప్పుడు డైరెక్ట్గా మన ఈ కొలత హ్యాండ్ని ప్లేస్ చేసేయచ్చు అనమాట. చూడండి చూడండి కరెక్ట్గా హ్యాండ్ యొక్క ఫోల్డింగ్, క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకే వైపుకు పెట్టేసి ఇక్కడ చంక పాయింట్ ఉంది కదా, కరెక్ట్గా చంక జాయింట్ దగ్గరకు ఒక మార్కింగ్, ఆ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పై వైపుకి ఇంకొక మార్కింగ్ చేయండి. ఇక్కడ ఎలాగో కరెక్ట్గా హ్యాండ్ పొడవు ఎక్కడికైతే ఉంటుందో ఆ మార్కింగ్ను కూడా పెట్టేశాను నేను. ముందుగానే పెట్టాను కదా మనకి ఎంత హ్యాండ్ పొడవు కావాలనేది, దానిని బట్టి పొడవు వేసేస్తే సరిపోతుంది అనమాట. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అక్కడికి ఉంచేసి అదే క్రాస్ మెయింటైన్ చేస్తూ మనం ఎల్బో హ్యాండ్ అని చెప్పుకున్నాం కాబట్టి చివరికి అలా పొడిగించాలి. తర్వాత లూజ్ వచ్చేసి ఒక టూ ఫింగర్స్ విడ్త్ పెట్టాలండి. టేప్ తోటి అయితే ఒక టూ ఇంచెస్ విడ్త్ పెట్టుకోండి. ఈ పొడవు మార్కింగ్ దగ్గర వచ్చేసి ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్గా ఉండేలాగా మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది డ్రా చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఓకే, ఇలా పై వైపు రౌండ్ కట్ చేసుకున్న తర్వాత కింది వైపు ఆ వేస్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్కి ఫోల్డింగ్స్ దగ్గర ఒక మిడిల్ టక్స్ అయితే ఇవ్వాలండి ఖచ్చితంగా. చాలామంది బిగినర్స్ టక్స్లు ఏముందిలే అని వదిలేస్తారు, కానీ టక్స్లు మెయింటైన్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నామండి. లైనింగ్ క్లాత్ కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది రెండు పావు మీటరు అలా ఉంటుందండి క్లాత్, రెండు పావు రెండున్నర వరకు ఉంటుందిలేండి. ఫస్ట్ దీనికైతే ఇలా బార్డర్స్ వచ్చాయండి. ఈ బార్డర్స్ వచ్చినవి మనకి బాటమ్ అంటే టాప్కి కింది వైపున వస్తాయి కదా, కాబట్టి అవి కింది వైపుకు ఉండేలాగా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. మడతలు లేకుండా ఫస్ట్ ఇలా సెట్ చేసిన తర్వాత రెండో ఫోల్డ్ వేయాలన్నమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే క్లాత్ యొక్క ఓపెన్ సైడ్ మన వైపుకు పెట్టి ఫోల్డింగ్ చేసినట్లయితే క్లాత్ అనేది ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదండి. ఫోల్డింగ్ కూడా మనకి లైనింగ్ క్లాత్ కట్ చేసినప్పుడు ఎంత లూజ్ అయితే మనకు వస్తుందో ఆ లూజును బట్టి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నట్లయితే క్లాత్ ఎక్కువ వేస్ట్ అవ్వకుండా మనకి బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ లెంత్ మన దగ్గర ఉండేటటువంటి మెజర్మెంట్కి ఇచ్చిన ఈ టాప్ లెంత్ రెండు సమానంగా ఉండాలి కాబట్టి క్లాత్ చివరిన బార్డర్స్ని అయితే మనం ఏం ఫోల్డ్ చేయం కాబట్టి కరెక్ట్గా బార్డర్స్ ఎక్కడికి ఉన్నాయో ఈ ఆదికి ఇచ్చిన డ్రెస్ని కూడా చివరన కరెక్ట్ సమానంగా పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గమనించినట్లయితే మనకి ఆదికి ఇచ్చిన డ్రెస్ కన్నా కూడా క్లాత్ అనేది ఒక రెండు ఇంచులు తక్కువగా ఉందండి. అంటే మనకి మనకి ఆదికి ఇచ్చిన డ్రెస్ కన్నా మనం కుడుతున్న టాప్కి క్లాత్ తక్కువగా ఉంది, అంటే లెంత్ తక్కువ ఉందన్నమాట. కాబట్టి ఒక రెండు ఇంచుల లెంత్ అయితే తగ్గుతుంది. నో ప్రాబ్లం అండి, కొంచెం లెంత్ తగ్గినా ఏమవుదు. మనం ఒకవేళ జాయింట్లు వేసినా కూడా నీట్గా ఉండదు, ఎందుకంటే బార్డర్స్ వచ్చిన క్లాత్ కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేయాలి, కింద బార్డర్స్ దగ్గర అయితే ఏమీ చేయాల్సిన పని లేదు. పై వైపున వచ్చేసరికి ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వండి, అంటే ఎడ్జెస్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఒకవేళ మీకు పైన కూడా క్లాత్ ఎక్కువగా ఉంటే మీ ఆది డ్రెస్ పొడవు ఎంతైతే ఉంటుందో మొత్తం పొడవుకి ఒక రెండు ఇంచులు ఎక్కువగానే తీసుకోండి. ఇప్పుడు మనం పై వైపున లైన్ వేసుకున్న లైన్ పైన కరెక్ట్గా లైనింగ్ క్లాత్ యొక్క షోల్డర్ పెట్టండి. క్లాత్ యొక్క ఫోల్డింగ్స్, లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు కూడా మన వైపుకే ఉండేలాగా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా డ్రెస్ కట్ చేసినప్పుడు లైనింగ్ క్లాత్ తక్కువ లెంత్ ఉండాలి, ఒరిజినల్ క్లాత్ ఎక్కువ లెంత్ ఉండాలండి. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైన మనం స్ట్రైట్ లైన్ ఇచ్చాం కదా, ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైడ్ చంక రౌండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి సైడ్కి అంతా కూడా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా panjabi dress cutting అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట. మీకు స్టిచ్చింగ్ విత్ సైడ్ పాకెట్ తోటి చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. చాలామంది అడుగుతున్నారు అక్క పంజాబీ డ్రెస్కి సైడ్ పాకెట్ ఎలా వేసుకోవాలి అనేది అడుగుతున్నారు కదా, అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Okay, front back main cloth cut చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేస్తానన్నది కూడా ఒకసారి మీరు చూసేయండి.
ఓకే, ఈ టాప్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్ని చూడండి ఎలా ఉందో ఒకసారి. ఈ చివరన వచ్చేసి జస్ట్ చిన్న బార్డరే ఉందండి. ఆ బార్డర్ ఎలాగో మనకి టూ హ్యాండ్స్కి సరిపోదు, ఒక హ్యాండ్కి అయితే సరిపోతుంది. కానీ ఒక హ్యాండ్కి వేసి రెండో దానికి వేయకపోతే బాగోదు కాబట్టి దీన్ని నేను ఫ్రంట్ పార్ట్లో డిజైన్ చేస్తాను నెక్ దగ్గర. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రింట్స్ వచ్చున్నాయి కదా మనకి డ్రెస్ పైన, ఈ ప్రింట్ అనేది మనకి ఇలా పైకి డైరెక్షన్ స్ట్రైట్గా ఉండేలాగా, అంటే నిలువుగా ఉండేలాగా చూసుకుని మనం ముందు కట్ చేసినటువంటి ఈ లైనింగ్ ఏదైతే ఉందో హ్యాండ్ యొక్క లైనింగ్, దీనిని కరెక్ట్గా ఈ క్లాత్ పైన ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. బిగినర్స్ కోసం చెప్తున్నానండి, క్లాత్ అనేది ఫోల్డింగ్ మీద ఉండాలి, అప్పుడే మీకు హ్యాండ్ వస్తుంది. లైనింగ్ క్లాత్కి చిన్న పీస్ అక్కడ కట్ అయ్యి ఉన్నది కదా, అది జాయింట్స్ ఏమి చేయాల్సిన పని లేదు, మెయిన్ క్లాత్తో కవర్ చేసేయచ్చు. ఇలా స్ట్రైట్ డిజైన్స్ ఉన్నప్పుడు హ్యాండ్స్ కట్ చేసినప్పుడు మనం విడివిడిగా కట్ చేసుకోవాలి. అంటే ఒక హ్యాండ్ ఒకసారి, ఇంకొక హ్యాండ్ ఒకసారి ఇలా విడివిడిగా కట్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది రెండిటికి కరెక్ట్గా వస్తుందండి. అలా కాకుండా నాలుగు మడతలు మీరు చేశారనుకోండి, ఒక హ్యాండ్ రివర్స్ అవుతుంది, రెండో హ్యాండ్ స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఈ చిన్న పీస్ని నేను ఫ్రంట్లో వచ్చేలాగా పెడదాం అనుకుంటున్నానండి, వేస్ట్గా పడేయడం ఎందుకన్నట్టు దీన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఆ బార్డర్ ఏదైతే ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఒక స్ట్రిప్ లాగా వస్తే బాగుంటుంది కదా ఫ్రంట్ నెక్ దగ్గర అన్నట్టు ఇది కట్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ dress cutting అయితే కంప్లీట్ అయ్యింది. హ్యాండ్స్కి లోతు వచ్చేసి స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలన్నది చూపిస్తాను. ఓకేనా? Thanks for watching. Bye. Please to like and subscribe my channel. ఇది ఫ్రంట్ బ్యాక్ అండి, చాలా సింపుల్ హ్యాండ్స్. ఓకే.